హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వస్తున్నారు. అంటే లంచ్ టైం అయిందనమాట. గేట్ అయితే తీద్దాము. మోటార్ అయితే వేసిన ఫ్రెండ్స్, ఇంకా బోల్ అయితే తోమలేదు. ఇక వీడియోలు టైంకి అప్లోడ్ కొట్టాలి కదా అనేసి అయితే ఇక చిన్నగా అయితే చేసుకుంటాను అనమాట పని అయితే. ఇంకా బట్టలు కూడా పిండలేదు, బోళ్ళన్నీ అయితే అట్లనే ఉన్నాయి. ఇక పిల్లలు అయితే వస్తున్నారు, వాళ్ళకైతే అన్నం తినిపించేసి అయితే పంపుతా. మా ఆయన అయితే ఇప్పుడే డ్యూటీకి వెళ్ళిండు ఫ్రెండ్స్. ఇక హాయ్ చెప్పండి.
ఇద్దరు నాకు ఫ్రెండ్స్, ఇంకా ముగ్గురు కలిసి వచ్చినాం మేము.
ముగ్గురు అదే ఫ్రెండ్స్ తోటి కలిసి రావాలి మంచిగా. గేట్ పెట్టమ్మా, గేట్ పెట్టరా పో, పద గేట్ పెడదాం పో.
నేను ఒక్కదాన్నే రాను, మా ఫ్రెండ్స్ తోటి కలిసి వస్తా.
అక్కని తీసుకొని ఫ్రెండ్స్ తోటి కలిసి రావాలి.
అక్క వెనకాల వస్తుంది, మేము ముందు పోతున్నా, టీచర్ తోటి మేము ముందు పోతున్నా.
ఆహా
మమ్మీ, సంక్రాంతి థర్టీ థర్టీలోనా డేట్?
అమ్మా, సంక్రాంతి ఇప్పుడు కాదు, జనవరి ఫోర్టీన్త్ హాలిడేస్ ఇస్తారులే అప్పుడు.
న్యూ ఇయర్ ఎప్పుడు?
New year first,
first అంటే
January first.
December అయిపోయిందా?
పూలైతే కట్టి పెట్టాను ఫ్రెండ్స్.
డిసెంబర్ అయిపోయిందా ఇప్పుడు?
డిసెంబర్ అయిపోలే, ఇంకా ఫోర్ డేస్ ఉంది డిసెంబర్ అయిపోవడానికి.
అదే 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 twenty seven, twenty eight, twenty nine, thirty, thirty thirty one Sankranti కదా.
వద్దు కాదులేవే, సంక్రాంతి అప్పుడు నేను చెప్తాలే కానీ ఎందుకు నీకు మరి. ఏ పూలు పెట్టు, కిందికి జారినాయిగా. పూలైతే కట్టి పెట్టాను ఫ్రెండ్స్, నిన్న కట్టిన నైటు. నీవు బీక్తున్నావా? ఉంచుకో, మోటార్ వేసిన. షూలు ఇప్పుతావా? ఎందుకు? ఏ తిడుతుంది మరి టీచరు. అవునా? సర్లే ఇక అన్నం పెడతా. హాట్ బాక్స్ కూడా లేదమ్మా, ఇప్పటిదాకా ఉంటాయి అమ్మ చపాతీలట.
ఏమో.
ఏం కూర నేను చెప్పండి,
ఏం కూర?
ఎక్స్పెక్ట్ చేయండి చెప్తా.
కోడిగుడ్డు కాదు. ఆహా, వాసనని బట్టి చెప్తారు కానీ వాసన రావట్లేదా?
One two three.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే ఏంది ఉల్లాకును కోడిగుడ్డు అయితే వండాను.
ఉల్లాకులు కోడిగుడ్డు, ఉల్లాకులు కోడిగుడ్డు
చాలా బాగుంటుంది కూర అయితే.
వండుతామని నాకు తెలుసు
చాలా రోజులు అవుతుంది నేను వండక కూడా. వాటర్ ముంచమ్మ.
మమ్మీ, వండుతామని నాకు తెలిసి కూడా నేను వేరే చెప్పిన.
అబ్బా అవునా?
అవును,
పూలైతే వాళ్ళ కట్టంగా అయితే ఇన్ని మిగిలినాయి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఇవి అయితే నేను కట్టుకొని పెట్టుకోవాలి.
నేను పెట్టుకుంటా.
సరే అక్కకి ఏందది? ఆహా సరేలే.
తెలుసు తెలుసు
డాడీకును డాడీకి కూడా ఇదే వండి పెట్టిన ఇక బాక్స్లో కూడా.
తెలుసు. ఎట్టుంటుంది అసలు చూపి ఒకసారి.
నువ్వు ఎప్పుడు తినలే కదా?
ఉల్లాకనే నేను ఎప్పుడు తినలేదు.
ఈ ఎగ్ అయితే ఇలానే ఉంచాను, చాలా బాగుంటుంది. ఇట్లా ఉంచితే పిల్లలకి ఇష్టం ఫ్రెండ్స్. ఇందులో ఎగ్ మొత్తం కలపను అనమాట, ఇలా ఉంచితేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. దయటు కూర్చోమ్మ రిచ్చు, కొంచెం దూరం వెళ్ళమ్మా, వెనక్కి బ్యాక్ జరు.
దిచ్చు
డాడీకే మొత్తం పెడదాం అనుకున్నా అన్నాడుగా డాడీ, మళ్ళీ వాళ్ళకి ఏం వండుతావు ఇక కొద్దిగా ఉంచు అనేసి అంటే కొద్దిగా ఉంచిన మీకు. కూర్చో మంచిగా కూర్చో.
ఇంకో కట్టు ఉన్నదా?
ఇక లేవు, ఉన్నాయా రెండు కట్టలు
ఏ
వండేసిన మొత్తం వండినా.
మొత్తం వండుతా, గింతంత ఎందుకు ఉంటుంది?
ఎన్ని కట్టలే? రెండే కట్టలు, అవి చిన్న చిన్న మగ్గుతే ఇట్లానే అవుతుంది. ఇంకమ్మ అబ్బా స్టైలు అబ్బా లే కింద మోచ ఎత్తుకుంటుంది. బాగుంటుందిరా, బాగుంటుంది, మంచిది. డాడీ నేను పొద్దునేమో చపాతీ తిన్నాము, చపాతీ తిని ఇక డాడీ వెళ్ళిపోయిండు డ్యూటీకి. ఇక అదే సరిపోయినాయి, త్రీ త్రీ వచ్చినాయి మాకు. మీరేమో టూ టూ ఏమో తినిపోయారు కదా.
రుచు త్రీ తిన్నది, నేను కూడా త్రీ తిన్నా. త్రీలో సగం తిన్నా అంతే. ఆహా చెప్పక్కకి ఏంటిది?
వీడియోలు ఎడిట్ చేసుకుంటుడు, పెట్టుకుంటుడు, వీడియోలు తీసుకుంటుడు, ఇంట్లో పని చేసుకుంటుడు, పిల్లల్ని స్కూల్కి పంపుడు, ఏ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక నాకు ఇంటికాడైతే ఇదే అనిపిస్తుంది. చేయి తిన తీయమ్మ, మంచిగా పట్టుకో, కదిలియకు ఫోను. పెద్దమ్మతోటి అయితే వీడియోస్ అయితే తీపిస్తున్నా మొన్నటి నుంచి అయితే. ఇక పర్లేదు, ఆమె అయితే బాగానే తీస్తుంది.
నా తోటి కూడా తీపిస్తున్నా.
పర్లేదు బాగానే తీస్తున్నారు పిల్లలైతే. ఇది ఇష్టం కదా మరి నీకు? ఇంకా
అక్క తినేదైనా
ఓకే ఫ్రెండ్స్, ఇక పెద్దమ్మకు కూడా తినిపించేస్తా. కట్ చేయండి. అయిపోవచ్చింది ఫ్రెండ్స్, ఇక కొంచెం అవుతుంది. రిచ్ అయితే వద్దంటుంది, అవి పోయి మంచం అయితే ఎక్కి కూర్చుంది అనమాట. చూడండి వద్దంటుంది, అన్నం అయితే తినబుద్ధి కావట్లేదట. దానిలే మూత తుడుచుకుందురా, టైం అయింది కదలే.
ముద్ద పెడతావు.
పెట్టాను ఇక నేను. టైం కూడా అయింది ఫ్రెండ్స్. ఇక అంటే ఒకటి ఐదు ఒకటి నాలుగు అట్లా వెళ్తారనమాట. ఇక ఒకటైతే కావస్తుంది.
మా ఫ్రెండ్ నన్ను రమ్మన్నాడు. మా ఫ్రెండ్ ఇట్ట పోతారు కదా, నేను చెంపలకి వేసుకొని ఇట్ట చెంపలకి తనకి రెండు చెంపలకి అదే గడ్డ కట్టింది అంట కదా, దానికి
అదంతా ఎందుకు ఇప్పుడు లేగాని అసలు ఏంటిది చెప్పు, స్టోరీ చెప్పు అసలు ఏంటిది.
స్టోరీ స్టోరీ ఏంది?
కింద పడతావు మరి. ఏం చెప్పుదాం అనుకుంటాను నువ్వు? మీ ఫ్రెండ్ పోతుంది అన్నావు.
చెప్తా చెప్తా అదేనా? మా ఫ్రెండ్ తొందర తినరమ్మన్నది అన్నం.
అట్లనా? మరి అయిపోయిందా మరి? దా ఒక్క ఒక్క ముద్ద తిందురా, ఎగ్గుంది దా. మళ్ళీ అయితే దే ఇక ముద్ద ఉడ్చుకోపో, టైం అయింది. టెడ్డి బేర్ ఆడబెట్టు.
మమ్మీ నాకు కూడా చాలు, నాకు కూడా చాలు, వద్దు వద్దు.
ఈ రెండు ముద్దలే అమ్మా, ఎగ్గు వరకు తిను.
నీకు కూర ఉన్నదా?
నాకు కొంచెమే ఉంది ఇక అంటూ.
ఇంకొంచెం ఉండొచ్చుగా.
లేదే అంటే ఉల్లాకు ఇగో ఈ కొంచెం ఉంది ఇక అంటూ.
రెండు కట్టలు అంతుంటే అది కూడా సరిపోవట్లేదా?
దీన్ని అరే రామా, రెండు కట్టలు ఎంత అవుతుంది? గిత్తత్త అయింది మగ్గుతే కూర. సర్లే ఇక బాటిల్ అలా వాటర్ పోస్తా పోదు రాగండి. కొన్ని చాలా నీకు వాటర్ బయట పెడతా. షూలు వేసుకోపోవు గమ్మరిచ్చు నువ్వు. సరే పూలు పెట్టినా
నాకు పూలేం వద్దులే.
వద్దా? సర్లే.